నుంచి గెలిచి పారిపోయిన వాళ్ళే, బీజేపీ వాళ్ళే వాళ్ళు. తర్వాత ఇప్పుడు బీజేపీ మీరు రేపు ఎన్నికలప్పుడు చూడండి, ఎలక్షన్లో రూపాయి పంచకుండా ఉంటే బీజేపీ మంచి పార్టీ లెక్క అయింది, ఒక రూపాయి పంచకుండా ఉంటే. అదే పద్ధతుల్లో మన ఎలక్ట్రల్ బాండ్స్ ఉన్నాయి, అవి ఎక్కడి నుంచి పోయింది? ఇంకా నేను మీకు ఒకటి చెప్తా, మీకు బిర్లా సహారా అనే ఆర్గనైజేషన్స్లో ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మన మోడీ గారు అప్పుడు 35 కోట్లు తీసుకున్నట్టుగా కేసు రిజిస్టర్ అయింది, విచారణ జరిగింది. చివరికి వీళ్ళు అధికారంలోకి వచ్చినాక ఆ కేసు తీసేపించుకున్నాడు. వీళ్ళు అవినీతి, వాళ్ళ నీతి గురించి చెప్తే అట్లా, మరి అట్లయితే మన్మోహన్ సింగ్ అవినీతి పాడా? ఎవరు అవినీతి పాడు? వ్యవస్థలో అవినీతి జరిగి ఉండొచ్చు, కానీ అంతకంటే మించి వీళ్ళు చేస్తున్నారు. అందువలన వీళ్ళు ఏ అంశంలో కూడా నీతి అవినీతి అంశాల్లో కాంగ్రెస్ కంటే మేము పవిత్రం అని చెప్పే హక్కే లేదు. మీరు చూడండి, మీరు యడియూరప్ప అందులో చేరాడు, మన దానిలో ఉన్న రాజ్యసభ సభ్యులు చౌదరి వీళ్ళందరూ వీళ్ళ మీద తిరిగి అందులో చేరారు, కేసులు పోయినాయి. ఇవి చాలా మంది అందులో చేరితే ఇక అవినీతి పరులు నీతివంతులు అవుతారు. ఇది.